Krishnadev.
Interrogation చేస్తారా నన్ను?
యా,
ఆఫీసర్ని.
అంటే ఇప్పుడు మీరు డ్యూటీలో లేరుగా.
మీకు తెలుసా నేను కూడా ఆఫీసర్ అని?
మీరు ఎప్పుడు, ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ఆఫీసర్ అర్జున్ సర్కార్ కదా.
లేదు, ఇక్కడ మా తెలంగాణ బ్రాంచ్లో నేనే కదా.
ఓ, పద్ధతిగా చేస్తాం బాబు, కూర్చోండి ప్లీజ్, వెరీ వెరీ పద్ధతిగా. ఓకే, నమస్కారం.
నమస్తే.
మీలో ఉన్నది అండ్ అలాగే అర్జున్ సర్కార్ అండ్ అలాగే మన విక్రమ్లో లేని ఒక క్వాలిటీ ఏంటని మీరు అనుకుంటున్నారు?
ఇది ఫిట్టింగ్, ఇది ఫిట్టింగ్.
ఆఫీసర్ ప్లీజ్
ఇది
చెప్పండి ఆఫీసర్, చెప్పండి.
ఇద్దరిలో ఉండే ప్రశాంతత.
ఇద్దరిలో ఉండేది ప్రశాంతత, మరి మీలో?
ఎస్, కామ్నెస్. నాకు ఇప్పుడిప్పుడే వస్తుంది, మొన్ననే 30 వచ్చినాయి. సో ఇప్పుడు మెల్లగా వస్తుంది. So I think if I need మనోటి లెక్క కూల్గా, నాని అన్న లెక్క కామ్గా, I think ఆ ప్రశాంతత పరిగెత్తుతుంటా అటు ఇటు. సో అది కొంచెం నాకు తెలిసి మొన్ననే మార్చిలో 30 వచ్చినాయి కాబట్టి నాకు తెలిసి ఇప్పటి నుండి నేను కూడా I think you will see me changing like them.